Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఇక్కడ చూడండి, ప్లేట్లో ముల్లంగి పచ్చడి, రోటి పచ్చడి చేద్దామని ఇలాగైతే ప్లేట్లోకి సిద్ధం చేసుకున్నానండి ఉదయమే. ఫస్ట్ అయితే ముల్లంగి సన్నగా తరుక్కున్నాను, టమాటా ఒకటి, ఎర్రగడ్డలు రెండు, చింతపండు కొద్దిగా, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డ, చిన్న ముక్క బెల్లం ముక్క, సాల్ట్ ఇలా ప్లేట్లోకి అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా రోజు అంటే ఇది వరకు తెచ్చాను, తెచ్చినప్పుడంతా మర్చిపోతూనే ఉండేదాన్ని అనమాట. అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము, మర్చిపోతాం, బెండ్ అయిపోతూ ఉంటుంది ముల్లంగి అనేది. మొన్న ఒక రోజు అయితే ముల్లంగి సాంబార్ చేశాను అనమాట. సరే, ఇంకా ఈ పొద్దు రెండు ప రెండు పక్కకు పెట్టాను. ఏదైనా పచ్చడి చేసి పెట్టచ్చు కదా, ఎప్పుడు ఏదో వాడబెట్టి పడేస్తూ ఉంటావా ఏమి అరిచారనమాట చూసి మొన్న అయితే మా వారు. సరే, ఇంకైతే ఈరోజు పచ్చడి చేస్తే తినాల్సిందని నేను ఒకరోజు అంటే పచ్చడి చేస్తే ఆ రోజు మాత్రమే తింటారండి, మరుసటి రోజు నేనే తినా నుంచి నేనే తినాలన్నమాట. అట్లయితే నేను చెయ్యను అని అన్నాను. సరే తింటాంలే పెట్టు చెయ్యి అని చెప్పానంటే, సరే ఇంకా రోట్లు అయితే రుబ్బు అని అన్నారు. సరే నా చేద్దాం, అట్లయినా చేద్దాంలే అనేసి ఈరోజైతే నేను ముల్లంగి పచ్చడి, రోటి పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంకా అయితే బాండల్లో ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, ఎర్రగడ్డ ఇవన్నీ, ఇంగువ ఇవన్నీ కూడా వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. ఇంకా పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి ఈ పచ్చడితోనే కలిపిచ్చేద్దామనేసి అనుకుని ఇంకా ఒకేసారి అదే చేసేద్దాం అందరికీ అని చెప్పనైతే చేస్తున్నానండి. ఇంక ఈ విధంగా అయితే అన్నీ టమాటా, ఎండుమిర్చి ఇవన్నీ కూడా మొత్తం ప్లేట్లో ఉన్నవంతా కూడా ముల్లంగితో సహా అన్నీ వాట్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని దాంట్లోనే కడాయిలో ఒక పక్క అయితే రైస్ పెట్టాను అనమాట. పిల్లలకి ఇంకా రెడీ అవుతూ ఉన్నారు. టిఫిన్ అయితే ఒక పక్క చేసేసాను. ఇంకైతే ఇంగువ కొద్దిగా లాస్ట్లో అయితే చల్లానమాట. ఇంక ఈ విధంగా మనము బాగా వేయించుకునేయాలండి రోటి పచ్చడికి. మామూలు మిక్సీలో కూడా కొట్టేయచ్చు, ఏం మిక్సీలో కొట్టకూడదా అని అనుకుంటారేమో. సరే, ఇంకా తెల్లవారితే అయితే ఈరోజు భిన్న తొందరగా పని అయిందనమాట. సరే, అందుకోసమైతే ఇంకా రోట్లోనే రుబ్బేద్దాంలే ఒక పక్క అని చెప్పని అనుకుంటూ ఇంకైతే బాగా వాడ్ చేసుకుంటున్నానండి. ఇలాగా వాడ్చిన తర్వాత కొంచెం స్మెల్ అంతా పోతుందనమాట. బాగా ముల్లంగి కొంచెం స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ ఉంటే పిల్లలు తినకపోవచ్చు. అందుకోసమైతే కొంచెం అయితే వాడ్చాను అనమాట కొంతసేపు. ఇంక ఈ విధంగా వాడ్చుకున్న తర్వాత మనము సరే ఇంకా మూత పెట్టి మూత పెట్టి అయితే వేయించుతున్నాను అనమాట. అంటే మిక్సీకి అయితే కొంచెము అట్లా ఉన్నా కూడా వేసేయచ్చు, రోటిలో రుద్దేది కదా కొంచెం మెత్తపడుతుంది కదా అనే ఉద్దేశంతో అయితే ప్లేట్ పెట్టి పెట్టి కలబెడుతున్నాను అనమాట. ఈ ముల్లంగి ముల్లంగిని ఈ టమాటా, ఎర్రగడ్డ, ఎండుమిర్చినంతా కూడాను. సరే, ఈ విధంగా అయితే కొంతసేపు మూత పెట్టి మూత పెట్టి కలబెట్టానండి. ఇంకైతే రోటి పచ్చి ఆరనివ్వాలి కదా, సరే అని కొంచెంసేపు అయితే వేయించిన తర్వాత కొంతసేపు పక్కకు పెట్టి ఆరబెట్టాను ఫ్యాన్ కింద.
సరే, ఇంకా రోటి రోళ్ళు అయితే కడుక్కున్నానండి. ఉదయమే ఇవన్నీ కూడా ఏడు గంట ఏడు అవుతుంది టైం మాకు. నాకు పిల్లలకైతే ఏడున్నర ఎనిమిది గంట స్కూల్కి వెళ్ళాలా. ఒక పక్క అన్ని పనులు అవుతూనే ఉన్నాయి. నేను ఇంకా రోటి పచ్చడి గురించి చూపిస్తున్నాను, ఇంకొక బ్లాగ్లో ఫుల్గా చూపిస్తానండి. సరే, ఇంకా అవైతే రోటి రోళ్ళని అయితే బాగా కడిగేసుకున్నాను. ఆరబెట్టేసుకున్న తర్వాత ఇంకైతే రోట్లో రుబ్బేద్దామని రుబ్బాను అనమాట. ఆ విధంగా రుబ్బుతున్నాను. మనకు పల్లెటూరు స్టైల్లో మనకు చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ముల్లంగి పచ్చడి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. రోటిలో రుబ్బుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. సంగటికైనా వేడివేడి అన్నంకైనా చాలా బాగుంటుందండి. నేను ఎండుమిర్చి వేసాను కదా, ఎండుమిర్చికి కోసం ఎర్రగా వచ్చేసింది అనమాట పచ్చడి. అదే పచ్చిమిర్చి వేసుకుంటే కొంచెం లేత పచ్చగా కనబడుతుంది ముల్లంగి పచ్చడి. ఇంకైతే ఈ విధంగా చాలా బాగా వచ్చిందండి. చూస్తుంటే మంచి స్మెల్ మంచిగా వస్తుందన్నమాట. సరే, ఇట్లా ముద్ద ఇంత అయిందనమాట. మనకు రెండు మూడు రోజులకు వచ్చిన చాలులే పచ్చడిని కొంచెంగానే రెండు కాయలతోనే చేశానన్నమాట ముల్లంగి పచ్చడి. టైం చూడండి ఏడవుతుందన్నమాట ఉదయము. సరే, ఇంక ఈ విధంగా అయితే మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం దబ్బుద్ది పప్పు, కొంచెం జీలకర్ర వేసేసి, కొంచెం పచ్చికరివేపాకు వేసేసి తిరగబాత అయితే చేసేసుకుని వేసుకున్నానండి ఆ బౌల్లోకి. చాలా అంటే చూడటానికి లుక్ వస్తుంది కానీ ఫస్ట్ అయితే వేయించేసాను. అలాగే పెడితే బాగుండదు కదా చూడటానికి అన్నట్టు కొంచెం మనం డెకరేషన్ అయితే చేయాలి కదా అని మళ్ళీ పోపు వేసి ఈ విధంగా అయితే తిరగబాత చేసి పోసానమాట. చాలా బాగుందండి. పిల్లలకైతే కలిపిచ్చాను, తినేస్తారనమాట పిల్లలు. పచ్చడితో అయినా కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటేనే పిల్లలకు కూడా తెలుస్తుంది పచ్చళ్ళతో తినాలని. నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను రోటి పచ్చడి. ఈ విధంగా అయితే చేశానండి ముల్లంగి రోటి పచ్చడి. ఎలా ఉన్నదని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్క వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.